ఫేక్ సర్టిఫికెట్ల కారణంగా అనేక మంది నిరుద్యోగులు అర్జున్ వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పని కమిషనర్ ఆఫీస్ ముందు నిరసన వ్యక్తం చేస్తున్నారు. పలు ప్రాంతాల్లో ఘర్షణలు కూడా చోటు చేసుకుంటున్నాయి. పరారీలో ఉన్న అర్జున్ సురవరం కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు.
ఒక రిపోర్టర్ గా అర్జున్ ప్రాథమిక సభ్యత్వాన్ని జర్నలిస్ట్ యూనియన్ తాత్కాలికంగా రద్దు చేసింది.
ఫేక్ సర్టిఫికేట్ స్కామ్ బాధితుల్లో ఇతను ఒకడు.
సంవత్సరం క్రితం నేను కూడా అరెస్ట్ అయ్యాను. నా సర్టిఫికేట్ కూడా క్యాన్సిల్ అయింది. ఇంజనీరింగ్ చదివి కూడా ఉద్యోగం లేక 150 రూపాయల కూలీగా పెట్రోల్ బంక్ లో పనిచేస్తున్నాం సార్. ఒకే ఒక ఫేక్ సర్టిఫికేట్ తో వాళ్ళకి టాలెంట్ లేకపోయినా ఈజీగా జాబ్ సంపాదిస్తున్నారు సార్. అలాంటి వాళ్ళు ఉండాల్సిన పొజిషన్ లో వాళ్ళు ఉంటున్నారు. దీని అంతటికీ కారణం అర్జున్ సూరవరం.
అర్జున్ సురవరాన్ని వెంటనే శిక్షించాలి.
దీనివల్ల ఎఫెక్ట్ అయింది నేను ఒక్కటే కాదు సార్, నాలాంటి స్టూడెంట్స్ ప్రతి ఫ్యామిలీలో ఉన్నారు. దీనికి కారణమైన అర్జున్ సురవరాన్ని కఠినంగా శిక్షించాలి.
హాస్పిటల్లో పోలీసుల నుంచి తప్పించుకున్నావు, మరి ఇప్పుడెందుకు లొంగిపోయావు?
ఎవిడెన్స్ కోసం.
ఎవిడెన్సా? నువ్వు క్రిమినల్ అని చెప్పడానికి ఎన్నో సాక్ష్యాలున్నాయి, కానీ నువ్వు చెప్పేది నిజమని నమ్మడానికి ఏ ఎవిడెన్స్ ఉంది?
బర్మా మ్యాన్షన్లో కలెక్ట్ చేసిన ఎవిడెన్స్.
ఎక్కడుంది? ఇప్పుడు చెప్పు.
ఇక్కడే ఉంది.
నమ్మేలా లేదు.
నన్ను నమ్మకండి, కానీ చనిపోయిన మీ హెడ్ కానిస్టేబుల్ సుబ్బారావు నమ్మండి. ఆయన లాకర్లో వెతకండి.
నువ్వు చెప్పేది అబద్ధం అయితే చంపేస్తా. సార్ బయటికెళ్ళు.
అమ్మ పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా లాకర్ ఓపెన్ చేసి చూడండి, ఎన్ని కేసులు సాల్వ్ చేశాను. ఇవన్నీ బయటికి వస్తే నేనేంటో తెలుస్తుంది.
ఇంట్రాగేషన్ ఆఫీసర్ ఎక్కడా?
బయటికి వెళ్ళారు సార్.
ఎక్కడికి?
లాకర్ రూమ్ లో ఉన్నారు సార్.
విక్రమ్, ఇక్కడ ఏం చేస్తున్నావు?
కేసు ఫైల్ చూడ్డానికి వచ్చాను సార్.
వాడేమన్నా చెప్పాడా? చెప్పలేదా? Don't worry, తప్పు చేసినోడు ఎప్పటికీ తప్పించుకోలేడు.
నేను వెళ్ళి వాడి సంగతి చూస్తాను సార్. హలో. కళ్ళతో చూసేవి కూడా నమ్మకపోవటం పోలీస్ లక్షణం. ఈ స్కామ్లో ఇంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నప్పుడు నువ్వు చెప్పగానే లాకర్లోంచి హార్డ్ డిస్క్ తెచ్చి నీకే ఇస్తానని నన్నెందుకు నమ్మావు? నేను కూడా ఓ కరప్ట్ ఆఫీసర్ నాయి ఉండొచ్చుగా.
కరప్ట్ ఆఫీసర్ వాళ్ళ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో చదివించాడు సార్. నాకు తెలుసు సార్. ఆ రోజు స్కూల్లో చనిపోయిన పిల్లల్లో మీ బాబు కూడా ఉన్నాడు.
ఈరోజు డ్యూటీలో నేనే ఉంటానని నీకెలా తెలుసు?
జర్నలిస్ట్ని సార్, ఆ మాత్రం తెలుసుకోలేనా?
ఏయ్, ఏడాడు?
రాస్కల్ నన్ను కొట్టి ఆ ఏసీ డక్ట్ నుంచి తప్పించుకున్నాడు sir. But don't worry sir, తప్పు చేసేవాడు ఎప్పటికీ తప్పించుకోలేడు.
ఏయ్, అంత చిన్న దాంట్లో ఎలా తప్పించుకున్నాడు?
మీలా ఉంటే పట్టరు సార్, వాడిలా ఉంటే పట్టేస్తారు.
మనం ఎంతో కష్టపడి సంపాదించిన సర్టిఫికేట్స్ కేవలం ఒక పేపర్ మాత్రమే కాదు, మన ఐడెంటిటీ. ఆ ఐడెంటిటీని మనకు తెలియకుండా ఎవరో దొంగతనం చేసి ఇంకెవరో అర్హత లేని వాడికి అమ్మేస్తున్నాడు.
Hey guys, watch this.
వీళ్ళు మన కష్టాన్నే కాదు, మన కళ్ళని కూడా దొంగతనం చేస్తున్నారు. ఈ ఫేక్ మాఫియా వల్ల వేల మంది స్టూడెంట్స్ భవిష్యత్తు నాశనం అవుతుంది. ఇంకెంతో మంది ఆత్మహత్యలకు దారితీస్తుంది.
తప్పు ఇతనే చేశాడన్నారు, ఎవిడెన్స్ ఇతనే టెలికాస్ట్ చేస్తున్నాడు.
ఎవిడెన్స్ బయటకు వస్తే తెలుస్తుంది తను తప్పు చేశాడా లేదా అని.
ఇలా ఫేక్ సర్టిఫికేట్స్ ఉద్యోగం చేసే వాళ్ళు మీతో పాటు పనిచేస్తున్న వాళ్ళై ఉండొచ్చు, మీ పైన అధికారం చెలాయించే అధికారం ఉండొచ్చు, అంతెందుకు మీరుండాల్సిన పొజిషన్ ఉండి ఉండొచ్చు.
అన్ని మిస్టేక్సే. నేనేం చెప్పాను, నువ్వేం చేసావు?
వాళ్ళ పేర్లు ఫోటోలు ఇప్పుడు మీకు చూపిస్తున్నా. వాళ్ళు ఎక్కడున్నారో, ఏం చేస్తున్నారో ఈ ప్రపంచానికి మీరే చూపించండి. ఈ నేరాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి శిక్ష పడాల్సిందే. అదే మన లైవ్ కట్టేంది.
I think there is some problem in the location sir. Live cut అయిందేంటి? ఏం జరుగుతుంది అక్కడ?
telugu రాష్ట్రాలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి. ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన ఎంతో మంది ఏజెంట్స్ ను క్వాలిఫికేషన్ లేకపోయినా దొంగ సర్టిఫికేట్స్ తో ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారిని దేశం మొత్తం మీద అరెస్ట్ చేస్తున్నారు.
సర్టిఫికెట్స్ పొందిన వారిలో గవర్నమెంట్ డాక్టర్స్, ఇంజనీర్స్, బ్యాంకు ఉద్యోగులు, school teachers, college professors, police అధికారులు ఉండడం షాకింగ్. అంతేకాకుండా కొంతమంది విదేశాల్లో కూడా ఉద్యోగాలు చేస్తున్నారు. అధికారంలో ఉన్న ఒక మంత్రి కొడుకు కూడా ఈ రాకెట్ లో ఉన్నాడంటే ఈ గ్యాంగ్ ఎంత పవర్ఫుల్ మనకు అర్థమవుతుంది.
పోలీసు శాఖ కానిస్టేబుల్ సుబ్బారావు సేవలకు నివాళులర్పించింది.
ఈ కేసులో ప్రధాన నిందితుడు తురా సర్కార్ సాక్ష్యాలను తారుమారు చేయడానికి చేసిన ప్రయత్నంలో తలకి తీవ్ర గాయమై హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు.